ప్రాజెక్టును తెచ్చారు, పూర్తి చేశారు.
తెలుగుదేశం పార్టీ ఉదయగిరి అధ్యక్షులు భయన్న గారికి, అలాగే మన స్టేట్ తెలుగుదేశం పార్టీ సెక్రటరీ వెంకటరెడ్డి గారికి, మన గొప్ప నేత పొన్నుబోయిన చెంచురామయ్య గారి కుమారులు చెంచులబాబు యాదవానికి ఎక్స్ జడ్పీ చైర్మన్గా కూడా చేశారు వారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై ఎనిమిది వరకు ఆయన అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చిన మొట్టమొదటి నాయకుడు ఆయన, నెల్లూరు జిల్లా నుంచి ఒక గొప్ప నేత మహానుభావుడు ఉదయగిరి నుంచి వెళ్ళడం అనేది ఉదయగిరి నియోజకవర్గ ప్రజల అదృష్టం. నాకు తెలిసినంత వరకన్నా ఒకసారి ఎవరో చెప్తుంటే విన్నాను, నక్కలగండి, తర్వాత గండిపాళెం, మన బసినేనిపల్లి రిజర్వాయర్ల కోసం ఆయనకి మినిస్టర్ ఇస్తానన్నా కూడా నాకు అవసరం లేదు, నాకు ఈ చేసి పెట్టండి ఈ మూడు ప్రాజెక్టులు అనే గొప్ప నాయకుడు. అంటే అంత ఉన్నత విలువలు ఉన్న రాజకీయం చేసిన వాళ్ళు. ఆయన ఎవరి దగ్గర చేశారు? జలగ వెంగళరావు గారి దగ్గర, సీఎం గారి దగ్గర. జలగ వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఉన్న వ్యక్తి. ఆ రోజుల్లో ఎంతో ఉన్నతమైన రాజకీయ నాయకులు. ఆ రోజు తర్వాత మన గౌరవ వెంకయ్యనాయుడు గారు అసెంబ్లీలోకి వెళ్ళారు. ఆయన తర్వాత ఎంతో ఉన్నతమైన రాజకీయాలు చేసిన నాయకులు ఉన్నారు నెల్లూరు జిల్లా నుంచి కూడా. కేవలం ప్రజలకు ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజున ఆయన మినిస్టర్ కూడా వదులుకున్నారంటే ఆ రోజుల్లో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఆయన ఆయన మనస్తత్వం ఎటువంటిది, ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. కూడా చేయడం జరిగింది, సమితి అధ్యక్షులుగా చేయడం జరిగింది. వారి వారి కుమారులైన ఆయనతో మనకు వర్క్ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. కుటుంబంతో అనుబంధం అనేది ఉంది. అలాగే మొన్న గండిపాలెం ప్రాజెక్ట్కి వెళ్ళినప్పుడు అన్న ఆ రోజు చెప్పాం మనం విగ్రహం పెట్టాలని. మనం గండిపాలెం ప్రాజెక్ట్ దగ్గర కూడా పెడదాం, ఇక్కడ పెడితే పెడదాం, గండిపాలెం ప్రాజెక్ట్ దగ్గర ఒక విగ్రహం ఉండాలైంది. ఆ రోజున గండిపాలెం ప్రాజెక్ట్ ఆయన పేరు కూడా పెట్టారు. తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఆయన పేరు కూడా పెట్టడం జరిగింది. ఆయన మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అది డెఫినెట్గా మనం దాని దగ్గరుండి చేస్తాం ఆ కార్యక్రమం. అలాగే నేను అన్నను కూడా అడుగుతూ ఉంటాను, ఆ రోజున ఆ పెద్ద ఆయన ఎన్ని ఏమేమి కార్యక్రమాలు అనుకున్నారు, ఏమి చేయాలనుకున్నారు, ఆయన ఆయన మార్గంలోనే ఆయన బాటలోనే మేము కూడా నడుస్తాను. ఆయన ఏదైతే చేయాలనుకున్నారో ఈ రోజున కొన్ని కంప్లీట్ కానీ ఇంకా ఉన్నాయంటే డెబ్బై రెండు అంటే దగ్గర దగ్గర నలభై యాభై ఏళ్ళు, యాభై ఏళ్ళలో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. యాభై ఏళ్ల క్రితం గండిపాలెం ప్రాజెక్ట్ కట్టించారంటే ఆయన ఈ రోజున గండిపాలెం ప్రాజెక్ట్ అనేది కానీ లేకపోతే మనకు అసలు నీళ్ళు ఎక్కడున్నాయి? ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. నీళ్ళు అనేది ఉన్నది అసలు మనకేడ? గండిపాలెం ప్రాజెక్ట్ అనేది ఒకటి కానీ లేకపోతే కనీసం నీళ్లు ఉండే పరిస్థితే లేదు. ఈ ఎనిమిది మండలాలు కేవలం జలదంకి, కలిగిరి, కొండాపురం కొంతవరకు సమస్యలు నీళ్లు వస్తున్నాయి కానీ మిగతా మండలాలకి ఎక్కడా కూడా నీళ్లు లేవు.
ఇది పెద్ద ద్రోహం నా దృష్టిలో. నేను నేను చెప్పాలంటే ఒక రకంగా ఇది మనం చాలా ద్రోహం, ఇక్కడ ఈ ఏరియాకి చాలా ద్రోహం జరిగిందన్న. ఇది ఇది ఎంత మాత్రం క్షమించరానిది. ఈ రోజు కూడా మనం ఎక్కడ కూడా నీళ్లు ఇచ్చిన సందర్భం లేదు, ఏ గవర్నమెంట్ కూడా ప్రయారిటీ చేసిన సందర్భం లేదు. కొద్ది గొప్ప డెవలప్మెంట్ ముందుకెళ్ళిందంటే వెలుగొండ ప్రాజెక్ట్ కానీ సోమశిల కానీ మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోనే అయింది. ఇంకెక్కడ కూడా ఏ గవర్నమెంట్లో కూడా ఏ టర్మ్లో కూడా ముందుకెళ్ళిన పరిస్థితి లేదు. మనకు మూడు సార్లే మూడు సార్లే మనకు అధికారం ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను, రాబోయే రోజుల్లో మరిన్ని సార్లు తెలుగుదేశం పార్టీకి అధికారం ఇస్తారు. ఈ ప్రాజెక్టులన్నీ ముందుకెళ్ళి మనం మళ్ళా మళ్ళా ఉదయగిరి కోట మీద మనం జెండా అలాగే ఉంచే విధంగా మనం పోరాడదాం. వేడించి ముఖ్యంగా మనం నీటి సమస్యల మీద పోరాడడానికి దగ్గరుండి అందరం కూడా తలా చేసి ముందుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోజున తాగేదానికి నీళ్ల కోసం దాదాపుగా ఎనిమిది మండలాల్లో కూడా అన్ని ఇప్పుడు రేపు మే జూన్లో వస్తా ఉన్నాయి కరువు కాలం, తాగేదానికి నీళ్లు లేని పరిస్థితుల్లో చాలా వరకు వాటర్ ప్లాంట్ పెడుతున్నాం. కానీ పూర్తిగా మనం సమస్యల నీళ్లు ఇక్కడికి తీసుకొస్తే తప్పితే దీనికి పరిష్కారం లేదు. నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఇంజనీర్ అండ్ చీఫ్ తోటి దాదాపు రెండు గంటలు కూర్చున్నాను, నా స్టాఫ్ తోటి రెండు గంటలు కూర్చుంటే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటేనా, ఇక్కడ ఎస్సీ కానీ ఇక్కడ ఎస్సీకి వారికి డిస్కనెక్ట్ ఉంది. ఇక్కడ మనం గ్రౌండ్లో మనం చూసే పరిస్థితి, అలాగే అక్కడ వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్కి కొంత తేడా కనపడింది నాకు. ఇక్కడ సరి ఇన్ఫర్మేషన్ సరిగా వెళ్ళటం లేదు ఇక్కడి నుంచి. అంటే వాళ్ళకి కనీసం ఫ్లోరైడ్ బెల్ట్ ఎంత ఉంది, సాల్ట్ వాటర్ బెల్ట్ ఎంత ఉంది అనేది కూడా తెలియని పరిస్థితి. నేను స్వయంగా రెండు గంటలు కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి పరిస్థితి అర్థమైంది. లక్కీగా మా సీనియర్ ఒక ఆయన విజయవాడ సిద్ధార్థలో చదువుకున్న సీనియర్ ఒక అతను ఓఎస్డీగా ఉన్నాడు అక్కడ, ఆయనతో కూడా చెప్పా మనకు సహాయం చేస్తా అని చెప్పారు, ప్రత్యేక దృష్టి పెడతానని చెప్పారు. ఈ ఎన్టీఆర్ సృజల పథకానికి దాని డబ్బుల కోసం వెళ్ళాను నేను. ఆ డబ్బుల కోసం ఏమని చెప్తే వాళ్ళు ఏమంటారంటే, ఆ కాంట్రాక్టర్కి ఇచ్చాము ఆ రోజున మేము, ఈ హబ్స్ అన్ని పెట్టున్నారు, మీరు చూసే ఉంటారు, ఈ వాటర్ డిస్పెన్సర్ యూనిట్స్ పెట్టుంటారు అక్కడక్కడ మదర్ ప్లాంట్స్ పెట్టి. ఆ రోజున కొంత చేశారు కానీ ఒకటే కమెన్స్ అయింది, కమెన్సింగ్ అయింది అక్కడ జలదంకిలో ఒకటి స్టార్ట్ అయింది, కానీ అది కూడా ఆగిపోయింది. అది కూడా వాళ్ళకి తెలియదు ఆ విషయం. వాళ్ళు అనుకుంటున్నారు రెండు మూడు మండలాల్లో మనకి ఇది ఇంకా వర్క్ జరుగుతుంది అనుకుంటున్నారు. అంటే గవర్నమెంట్ పరంగా ఆ రకంగా నిద్రపోయింది ఆర్డబ్ల్యూఎస్. ఇక్కడి నుంచి మనకు వాళ్ళ కమ్యూనికేషన్ కూడా సరిగా లేకుండా గత ఐదేళ్లలో ప్రాజెక్ట్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. మనం ఏదైతే మంచి ఉద్దేశంతో తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దీన్ని స్టార్ట్ చేసామో పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేశారు. ఈ రోజున కనీసం వాళ్ళు పిలిస్తే మళ్ళీ వాళ్ళు ఏమంటారంటే, కాంట్రాక్టర్ని పిలిచి మన కాంట్రాక్టర్కి ఇచ్చున్నాం ఆల్రెడీ, వాళ్ళని పిలిచి ఆయన ఏం చేయబోతున్నాడో తెలుసుకొని ఎన్ని సెట్ చేస్తే కానీ వీళ్ళు చేయమంటున్నారు. మెలికి పెట్టారు. కలెక్టర్కి ఆల్రెడీ ఇరవై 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 ఆరు దాకా మనం కాంట్రాక్ట్ ఇచ్చున్నాము అతన్ని వర్క్ చేయమని. ఈ రోజుకి ఇన్ఫర్మేషన్ లేదు, కనీసం ఆ కమ్యూనికేషన్ ఆయన దగ్గర నుంచి వచ్చింది కూడా వీళ్ళు పైకి పంపించలేదు. విపరీతమైన డిస్కనెక్ట్ ఉంది. వీటన్నిటి మీద మనం ఆన్ టాప్ ఆఫ్ it ఉండబోతున్నాం. ప్రతి ఒక్క దాని మీద కూడా నీటి సమస్యను పరిష్కారం చేసే విధంగా ముందుకు పోదాం. మీరందరూ కూడా చాలా మంది ఇంటలెక్చువల్స్, చాలా మంది సీనియర్స్, ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, గౌరవ జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారు చాలా మంది.
మొన్న ఈ మధ్య లాస్ట్ వీక్ కూడా చాలా మంది నన్ను కలవడం జరిగింది. అందరికీ తెలిసిన సమాచారం మాకు కూడా కావాలి. నేను ఒక్కనే చేస్తానని చెప్పడం లేదు, అందరం కూడా తలా చేద్దాం. ఉదయగిరి నియోజకవర్గంలో ఇక్కడ ఉదయగిరి మంగ మండలంలో ముఖ్యంగా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వారు పెద్ద ఆయన ఎన్నో కలలుగానే ఉంటారు, ఎంతో చేయాలని చెప్పి వాటిలో కొన్నన్నా మనం కనీసం ఈ నెక్స్ట్ నాలుగేళ్ళు మనం ముందు తీసుకెళ్దాం. నా ఉద్దేశం ఒకటే, ఇప్పుడు ఉదయగిరి ఇక్కడ ఏదైతే ఉందో మన నగరం ఎక్కడైతే ఉందో అది కంప్లీట్గా స్టక్ అయిపోయింది, అది పూర్తిగా ఇంకా ముందుకెళ్ళే పరిస్థితి లేదు. మనకేడ రింగ్ వచ్చింది కాబట్టి హైవే నుంచి రింగ్ వేసుకుని ఇట్లా వెళ్తున్నాం కాబట్టి లోపలికి కనీసం ఒక new Udayagiri, new town Udayagiri కానీ ఒకటి కానీ మనం ఎక్కడో చోట కానీ స్టార్ట్ చేయగలిగితే ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. లేకపోతే ఇక్కడే మనం ఇది అంతా ఇక్కడే చేసుకోవాలంటే ఇక్కడ అయ్యే పరిస్థితి లేదు. మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా నాలుగేళ్లలో ఒక అడుగు అయితే పడుతుంది, డెఫినెట్గా ఒక అడుగు పడుతుంది. టూరిజం వైపు నుంచి కానీ ఉదయగిరి మండల డెవలప్మెంట్ కానీ ఒక అడుగు పడేటట్టు చేద్దాం. అందరం కలిసి తలా చేసి ముందుకెళ్దాం. అందరికీ నా ధన్యవాదాలు. ఇంత పెద్ద కార్యక్రమానికి ఎట్టుకొచ్చి ఆ పెద్ద ఆయన ఒకసారి తలుచుకొని మనం మళ్ళా ఆయనకి వర్ధంతి సెలబ్రేట్ ఇది చేసుకోవడానికి వచ్చినందుకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. జోహార్
చెంచురామయ్య చెంచురామయ్య లాగా
జోహార్
బైపాస్ ఉంది కదా.
జోహార్.